హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో pesarapappuvadallu ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పుని 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకొని 2 గంటల పాటు నానబెట్టుకున్నాను. మనకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళను వేసి 20 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా విరిచి చూసినప్పుడు ఇలా విరిగితే సరిపోతుందండి. ఇప్పుడు వేరొక వైపు మిక్సీ బౌల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న పెసరపప్పు, కొద్దిగా జీలకర్ర, బైండింగ్కి సరిపడా బియ్యం పిండి, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఆనియన్ ముక్కలు వేసుకొని ఫైన్గా కలుపుకుందాము. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మనం ఇలా చిన్నగా బాల్స్ లాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది వడల్లాగా. వేరొక వైపు పాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుందాం. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక మరొక వైపు టర్న్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వడల్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.